Revanth Reddy గారు గతంలో పిసిసి అధ్యక్షుడిగా, ఎన్నికల తర్వాత ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇది ఎవరు కాదని విషయం కాదు. కానీ ఎన్నికలకు ముందు ఏ ఆరోపణ చేశాడో without basis for gaining people's support ఏ ఆరోపణలు అయితే చేశాడో అవే ఆరోపణలు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా చేస్తూ వచ్చాడు. అంటే ఏమన్నట్టు నా ముఖ్యమంత్రి పదవిని ఈ ఆరోపణల మీద రుజువు చేయించే పద్ధతిలో ప్రతిపక్షాన్ని ఢీకొట్టడానికి, ఎన్నికల్లో లబ్ధి పొందడానికి చేసే ప్రయత్నం మొట్టమొదటిసారిగా ఏ ఆరోపణలు అయితే చేశాడో ఆ ఆరోపణలు ముఖ్యమంత్రి కూడా అదే మాట చెప్తున్నారు. అంటే మీ అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నట్టే కదా. అది కూడా చూడండి, ఒక పోలీస్ ఆఫీసర్ మీద ఎస్ఐబి స్టేట్మెంట్ ఇచ్చాడు. ఏమన్నాడు? చాలా దురదృష్టం, నేను జైల్లో పెడతాను అనే మాట అన్నాడు. ఆ మాట అనడానికి వ్యవస్థ ఉంది కదా, అంటే ఇన్వెస్టిగేషన్ చేయడానికి. ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఇన్వెస్టిగేషన్ చేసే అవకాశం ఉంది కదా. నీ ఆలోచన, నీ అభిప్రాయంతో ముఖ్యమంత్రిగా ఆ కోణంలో రుజువు చేయడానికి నీకే తోటి కాలం గడుపుతున్నాడు. అదేవిధంగా ఇంకా ఏంటంటే మీరు చూస్తే చాలా గమ్మత్ అవుతుంది. పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఈ అఫీషియల్ మిషనరీని బాగా వాడుకోవడం జరుగుతున్నది అనేది మేము ఆరోపణ చేస్తున్నాం. ఆరోపణ నిజమా కాదా అనేది ఎలక్షన్ కమిషన్ చూడాల్సిన అవసరం. ఇప్పటి వరకు ఎలక్షన్ కమిషన్ ఎన్ని పర్యాయాలు, ఎంతమంది ఆఫీసర్లను ఏమాత్రం కొద్దిగా తేడా వచ్చినా ట్రాన్స్ఫర్లు చేసి కొత్త వాళ్ళని పెట్టి ఎలక్షన్ సజావుగా జరగాలనేది చేస్తున్నదా లేదా? అది ఇక్కడ ఎందుకు జరగట్లేదు? హోమ్ మినిస్టర్ పోర్ట్ఫోలియో తన దగ్గర పెట్టుకొని తన పదవిలోకి వచ్చిన తర్వాత కొత్త వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళతోటే నడిపిస్తున్నాడే. అంటే మీ ఉద్దేశం చాలా క్లియర్గా కనపడతా ఉన్నది. ప్రతిపక్షాన్ని దెబ్బతీయడానికి, ఆరోపణలతో కాలం గడిపి ప్రజల చేతి ఓట్లు దండుకోవడానికి పార్లమెంట్ ఎలక్షన్ చేస్తున్నావు. ఒక్క మాట చెప్తాను, ఈ ఎఫ్ఐఆర్ ఎప్పుడయ్యా ఈ ఆఫీసర్ మీద వేసింది? 10వ తారీఖు మార్చి. ఎప్పుడయ్యా గవర్నమెంట్ వచ్చింది? 7వ తారీఖు ముఖ్యమంత్రి అయినాడు. 10వ తారీఖు మార్చి అంటే 6 రోజుల ముందు ఎలక్షన్ ప్రకటిస్తున్నారు. 16వ తారీఖు ప్రకటించారు. ఆ రోజు నుంచి ఎలక్షన్ ఇవ్వండి, ఈ పేపర్ అంతా మీకు ఇస్తాను, మీకు all details will be there, not only of my మాటలు కాకుండా ఇవన్నీ మీకు. అయితే 10వ తారీఖు ఇచ్చి 16వ తారీఖు ఎలక్షన్లు వస్తే ఎవరితోటైతే ఎవరి మీదనైతే మాట్లాడారో వాళ్ళనే ఉపయోగించుకుని వాళ్ళ మీద ఆరోపణ చేసేటువంటి పరిస్థితి, కేసులు పెట్టే పరిస్థితి చూస్తే చాలా బాధగా ఉంది. ఇంకా ఇక్కడ ఏంటంటే 4వ తేదీ డిసెంబర్, ఇది ఎన్నికలైన మరుసటి రోజు, ఒక పోలీస్ ఆఫీసర్ మీద వాళ్ళ బాసే, ఇంకెవరో కాదు, ఇప్పుడు 2019 నుంచి ఆయన బాసు, ఆయన కేసు ఫైల్ చేశాడు ఆయన జూనియర్ మీద. ఏ రోజు? డిసెంబర్ 4వ రోజు. 2019 నుంచి పనిచేస్తున్న ఉన్నతాధికారి ఆయన కింద ఉన్న అధికారి మీద 4వ తేదీ ఎఫ్ఐఆర్ పంజగుట్ట పోలీస్ స్టేషన్లో వేశాడంటే ఏమనుకోవాలి? ఈ 4 సంవత్సరాలు ఆయన కింద పనిచేసిన ఆయన ఏం చేసిండో కూడా తెలియదా? ఏం చేసిండో తెలియకుండా ఉంటే దానికి నువ్వు కూడా శిక్ష అర్హుడే. నీ కింద పనిచేసిన ఆయన దొంగ అని అన్నప్పుడు అంటే చట్ట వ్యతిరేక కార్యక్రమాలు చేశాడని కంప్లైంట్ చేస్తున్నావే, నీ దగ్గర పనిచేసిన ఆయన చట్ట వ్యతిరేక కార్యక్రమాలు చేస్తే 4.5 సంవత్సరాలు నువ్వేం చేశావు? నువ్వు కూడా చట్ట వ్యతిరేకంగా పనిచేసినట్టే కదా దాని అర్థం. ఇది కనుక చట్ట వ్యతిరేకం అయితే దీన్ని ఎలా చెప్తారా? మాట్లాడతారా? లాజిక్ ఉందా? దయచేసి మీరే చూడండి, మీరే మిత్రులు. ఇదో ఇటువంటి ఆరోపణలతోటి కాలం వెలబుచ్చుతున్నారు. ఇది this is really bad, this is really bad. తర్వాత దీనికి సుప్రీంకోర్టు డైరెక్షన్లు కూడా ఉన్నాయి, ఇప్పటి నుంచి కాదు, చాలా రోజుల నుంచి ఉన్నాయి, రామనారాయణ దగ్గర నుంచి. మరి ఈ రకంగా ఉన్న దాని మీద ఎలక్షన్ కమిషన్ బాగా చర్యలు తీసుకోవాలనే మాట మనం చెప్తా ఉన్నాం. తర్వాత ప్రభుత్వ పరంగా ప్రకటనలు కాకుండా లీకేజీలు, ఇవాళ మీరున్నారు, మేమున్నాం, ప్రతిపక్షాలు ఉన్నాయి, అధికార పార్టీ ఉంది, మీకు తెలియంది లేదు, మాకు తెలియంది లేదు, మన అందరికీ తెలిసిన విషయమే ఎట్లుంటుందో. దమ్ము ధైర్యం ఉంటే అధికారికంగా ఎందుకు రావట్లేదు? అధికారికంగా ఎలక్షన్ ప్రకటించకముందు ఎందుకు రాలేదు? అధికారంలోకి వచ్చినాక మొదటి రోజు ప్రకటన ఎందుకు చేయలేదు? కేసులు ఎందుకు పెట్టలేదు?
అంతే కదా. ఇప్పుడు చేస్తున్నామంటే దాన్ని వ్యతిరేకిస్తున్నట్టుగా లీకులతోటి కాలక్షేపం చేస్తున్నాడు తప్ప మరొకట్లేదు. అదేవిధంగా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ వచ్చింది కాబట్టి ఈ ఇంకొకటి ఒక పర్టికులర్గా ఒక కమ్యూనిటీని కావాలని ముఖ్యమంత్రి అధికారులు టార్గెట్ చేస్తున్నారు. సో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ రకంగా టార్గెట్ చేస్తే న్యాయం నిలబడుతుందా? మనం ఏ ప్రభుత్వమైనా కానీ, ఎవరైనా కానీ, ఏ పార్టీ అయినా కానీ అధికారం ఉంటుందా? పారదర్శకత లోపించదు. కింద పనిచేసిన వాళ్ళు కొద్దిగా వెనక ముందు అవుతారా లేదా? ఇది సర్వసాధారణమైనా కాదా? వ్యతిరేకిస్తారా ముఖ్యమంత్రిని ఎవరైనా? మీరు చెప్పండి. మనమంతా ఒకటే. ఇదో అందుకోసమే దీంట్లో దురదృష్టం ఇక్కడ ఈ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో, కమిషనర్ పోలీసు, డీసీపీ, మిగతా ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ వెంటనే ట్రాన్స్ఫర్ చేయాలనే మాట తప్పనిసరిగా మనం దీనికి చేశాం. ఈ రకంగా ఇంకోటి ఏంటంటే kcr గారిని తర్వాత వర్కింగ్ ప్రెసిడెంట్ గారిని టార్గెట్గా చేస్తూ అనేక రకాలుగా మాట్లాడుతున్నారు, without any basis, without any proof, without any case. ధైర్యం ఉందా? లేదు కదా. ఊరికే మాట్లాడేస్తే అయిపోతుంది, రాజకీయాల్లో ఉన్నాం అనుకున్నారు. ఇక్కడ ఎవరో వీళ్ళు మహేందర్ రెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి ఎమ్మెల్యే గారు, తర్వాత ఒక మంత్రి, లేడీ మంత్రి, ఆమె కొండ, వీళ్ళంతా ఏదో మాట్లాడారు. ఇది 31 మార్చి రోజు దానికి కౌంటర్గా మరి జవాబు చెప్పాలని చెప్పేసి మరి పిటిషన్ కూడా వేశారు. సో ఇది కాలయాపన కోసం రాజకీయ కోణంలో చేసే కార్యక్రమాలు కానీ ప్రభుత్వ పరంగా న్యాయం కోసం చట్ట పరిధిలో చేసే కార్యక్రమాలు కావు అనేది చాలా స్పష్టంగా కనపడుతున్నది.